మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఈరోజు అమావాస్య. అమావాస్య రోజు నేను ఎక్కడికి వెళ్ళాను, ఏ గుడికి వెళ్ళాను అన్నది చెప్పటానికి రెడీ అయిపోయాను. ఇంతకీ ఈ గుడి పేరేంటి? చీరాలలో వీరరాఘవ స్వామి ఈ దేవస్థానం అండి. అక్కడ స్వామివారి దర్శనం చేసుకోవాలని ముందుగానే అమావాస్య ఆదివారం రోజు ఇదిగో ఇలా పూలు కోసుకోవటానికి రెడీ అయ్యాను. అదేనండి, నిన్న మాలయ పక్షాలు ఉన్నాయి కదా, ఆ రోజు అమావాస్య ఆదివారం లాస్ట్ రోజు. ఆ రోజు పూజకి వెళ్ళాలన్న ఆలోచన మనసులో అనిపించింది. ప్రొద్దున నిద్ర లేచిన తర్వాత చక్కగా రెడీ అయ్యి, అంటే అదేనండి తలారా తలస్నానం చేసి ఆ తర్వాత పూజకి కావాల్సిన 4 పూలు కోసుకొని, కొబ్బరికాయలు, వీటికి కావాల్సినవి పూజా ద్రవ్యాలు తీసుకొని గుడికి బయలుదేరటానికి రెడీ అయ్యాము. నేను ఈ వీడియో 2 రోజులు లేటుగా అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆదివారం అమావాస్య ఒకటి, ఇంకోటి ఏంటి, పితృదేవతలు మాలయ పక్షాలు అంటారు కదా, ఆ రోజు కూడా అన్ని రకాలుగా కలిసి వచ్చింది. సరే, ఈ గుడి విశిష్టత గురించి తెలుసుకోవాలి అని మీకు కూడా అనిపిస్తుందా? నాకు కూడా అనిపిస్తుందండి. ఆల్రెడీ కొంచెం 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 తెలుసు. మరి ఫుల్గా తెలుసుకోవాలి అంటే నేనేం చెయ్యాలి, మీరే చెప్పండి. మరి మా ఇంటి దగ్గర నుంచి చీరాలలో ఉన్న వీరరాఘవ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. అలా లోపలికి వెళ్తూ ఉండంగా, అదేనండి దగ్గర దగ్గర దగ్గరికి వచ్చేసామా, అప్పటికే గుడికి వచ్చిన భక్తులు చాలా మంది ఉన్నారు. అంటే ఈ తెల్లవారుజామున అంటే 6 గంటల కాడి నుంచి మొదలయ్యి 12:30 1 గంట దాకా ఈ పూజా కార్యక్రమాలు జరుగుతాయి అని చెప్పి ముందుగానే మా వాసు పూజారి గారు చెప్పారు. ముందుగానే కాల్ చేసాం. నాకు ఈ విషయం కొంచెం కొంచెమే తెలుసు అని ముందే చెప్పాను చూసారా. ఏ విషయము అని అనుకుంటున్నారు కదా, అమావాస్య రోజు ఈ వీరరాఘవ స్వామి వారిని దర్శించి మన మనసులో ఉన్న సాధక బాధలన్నీ చెప్పుకొని, నాకు ఈ సమస్య తీర్చయ్యా తండ్రి అని మొక్కుంటే చక్కగా ఆ సమస్య తీరుస్తారు అని చెప్పి ఈ తెలుసండి. అందుకని ఇలా మీతో కూడా షేర్ చేసుకుందాము. మనం అందరం మానవులమే, మరి దేవుణ్ణి నమ్ముకుంటేనే కదా మన అడుగు ముందుకు పడుతుంది, ఏమంటారు? మరి అలా నమ్ముకొని నేను కూడా మన వీరరాఘవ స్వామి టెంపుల్కి వచ్చాము. స్వామివారి పూజ చేయించుకోవటానికి భక్తులు ఎంతమంది ఉన్నారో చూసారా?
వచ్చిన భక్తులందరూ ఒకేసారిగా ఉండి పూజ చేయించుకోవాలంటే కొంచెం కష్టమేనండి. ఎందుకంటారు? ఈ అమావాస్య, అందులోనూ ఆదివారం, ఈ రెండు కలిసి వచ్చినప్పుడు మరి భక్తులు వేలాది మందిగా తరలి వస్తారండి. అందుకని ఒకేసారి అంటే కష్టం. అందుకని విడతల వారీగా చక్కగా పూజ చేయటం మొదలు పెట్టేశారు వాసు పూజారి గారు. మొక్కుకునే వాళ్ళు 10 మంది అయితే మొక్కులు తీర్చుకునే వాళ్ళు 100 మంది అన్నట్టు ప్రొద్దున 6 గంటల కానించి 1 గంట దాకా ఈ పూజా కార్యక్రమం జరుగుతుంది అని చెప్పారు. మరి ఈ మొక్కుకునే విషయము, విధి విధానాల గురించి మన వాసు పూజారి గారు చక్కగా వివరిస్తారే. స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తే మీకే తెలుస్తుంది. అలానే వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా స్వామివారికి ఇదిగో ఇలా బెల్లము, పళ్ళు, పూలు, అరటికాయలు, గుమ్మడికాయలు, అలానే నిమ్మకాయలు అన్నీ తీసుకొచ్చి ఇచ్చి ఎవరి శక్తి కొలది వాళ్ళు వచ్చి ఎవరి మనసులో ఉన్న కోరికని వాళ్ళు ఈ స్వామివారికి విన్నవించుకుంటే చక్కగా మన కోరికలు తీరుస్తారు అని చెప్పటం అయితే జరిగింది. అందులోనూ అమావాస్యకి ఎంత విశిష్టత ఉన్నది అన్నది వాసు పూజారి గారు చాలా చక్కగా వివరించారండి. మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తే నేను హ్యాపీ, మీరు హ్యాపీ. మా పెద్ద పూజారి గారితో పాటు మా చిన్న పూజారి గారు ఎంత చక్కగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ బుజ్జి పూజారి గారు ముద్దు ముద్దుగా ఉన్నారు కదా. సరే, స్వామివారి గురించి వాసు పూజారి గారు ఎంత చక్కగా చెప్తున్నారో మీరే వినండి.
ఓం శ్రీ వీరరాఘవ పరబ్రహ్మణే నమః. శ్రీ వేదవల్లి కనకవల్లి సమేత శ్రీ వీరరాఘవ స్వామి వారి దేవస్థానం, చీరాల, బాపట్ల జిల్లా. దేవస్థానం 100 సంవత్సరాల క్రితమైన పురాతనమైన దేవస్థానం. ఈ యొక్క దేవస్థానం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే వైద్యో నారాయణ, శారీరక మానసిక రోగాలకి భగవంతుడు డాక్టర్ ఎలాగో వీరరాఘవ స్వామి అలా వైద్యో నారాయణ. ఎవరికైనా సరే శారీరక మానసిక రోగాలు ఉన్నవారు అమావాస్య రోజు ప్రత్యేకంగా స్వామివారు చాలా శక్తి సంపన్నంతో ఉంటారు. ఆ రోజున స్వామివారికి బెల్లం సమర్పించి వారి యొక్క కష్ట నష్టాల గురించి చెప్పుకుంటే స్వామివారు వాళ్ళ కష్టాలు తీరుస్తారు. ఇది పురాతన నుంచి వస్తున్న ఆచారం. అలాగే అమావాస్య రోజు ప్రతి ఒక్కరు కూడా శరీరానికి సంబంధించి ఏమైనా సరే నొప్పులుంటే స్వామివారి దగ్గర రాగి కడియం కానీ, వెండి కడియం కానీ, బంగారు కడియం కానీ వాళ్ళ శక్తి కొలది తీసుకొచ్చి స్వామివారి చేతికిచ్చి పూజలో పెట్టిన తర్వాత ఆ కడియాన్ని ధరిస్తారు. వాళ్ళకి నొప్పులు తగ్గాయని చెప్పి ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది తెలియజేసి ఉన్నారు. ఈ దేవాలయం తిరువళ్ళూరులో ఉంది, ఇక్కడ చీరాల్లో ఉంది. చాలా ప్రాముఖ్యమైన దేవాలయం. ఈ యొక్క దేవాలయంలో ఫాల్గుణ మాసంలో, మార్చిలో వచ్చే ఫాల్గుణ మాసంలో ఏకాదశి నుంచి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. పౌర్ణమి రోజు, ఫాల్గుణ పౌర్ణమి రోజు స్వామివారికి కళ్యాణ మహోత్సవం, శాంతి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే బ్రహ్మోత్సవాల సమయంలో సంతానం లేని వారు ఎవరైనా ఉంటే స్వామివారి గరుడ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అలా సంతానం కలిగిన వారు కొన్ని వేల మంది ఉన్నారు. ఇక్కడ ముఖ్య విశేషం ఏంటంటే ఈ సంతానం కోసం ప్రసాదం స్వీకరించే వాళ్ళల్లో ఇక్కడ స్వామివారి దగ్గర కుల మతాలతో తారతమ్యం లేకుండా ఇతర కులాల వాళ్ళు కూడా వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరించడం, వాళ్ళకి సంతానం కలగడం, అలా ఇది ఒక ముఖ్య శక్తివంతమైనదని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వీరరాఘవ స్వామి దేవస్థానం మన చీరాల, బాపట్ల జిల్లాలో చీరాలలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా అమావాస్య రోజు వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వాళ్ళ యొక్క కోరికలు మొక్కులు తీర్చుకోవడం ఇక్కడ విశేషమైంది. జై శ్రీమన్నారాయణ.
చీరాలలో ఎక్కడండి?
చీరాల గడియార స్తంభం centre, 1 town police station పక్కన గల వీరరాఘవస్వామి దేవస్థానం.
Thank you అండి. ఇంత మంచి వివరణ మా ప్రేక్షకులకు అందరికీ చాలా చక్కగా చెప్పినందుకు చాలా చాలా సంతోషం. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. విన్నారుగా పూజారి గారు చెప్పింది. ఈ అమావాస్య పూట స్వామివారిని దర్శించుకొని మన మనసులో ఉన్న సాధక బాధలు చెప్పుకుంటే నువ్వేనయ్యా శరణు అంటే నేను మీకున్నాను అంటూ వీర